Hey hi, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారని నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూస్తున్నప్పుడు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా మిక్కి అయితే నేను లేచినప్పుడే కాసేపటికి లేచింది. ఇక నేనైతే బ్రష్ చేసుకొని ఇంకా పాలైతే తాగుతాను అనమాట. నాకంటే ముందే తనకు పాలైతే పోసాను, వేడిగా ఉన్నాయని చెప్పి చల్లార పెడదామని అయితే ఒక బౌల్లో అయితే పెట్టాను అనమాట. అవైతే చల్లారగానే మా మిక్కికి అయితే తాగుతుంది. ఇక ఒక పక్క అయితే నేనైతే పప్పుచారు అయితే చేద్దామని పప్పు కుక్కర్లో అయితే పప్పు అయితే వేసుకున్నాను. ఇంకా కూరగాయలు అయితే వెళ్ళి తీసుకురావాలి, కాకపోతే అంత టైం లేదని నేను ఇంట్లో ఉన్న పప్పుతోటి అయితే పప్పు చారు అయితే చేస్తున్నాను అనమాట. అంతలోపు మానిగా నిద్రపోతుంది, తనైతే లేపమని మా మమ్మీకి అయితే చెప్పిన, ఇంకా పోయి లేపుతా ఉంది.
పెట్టుకున్నాను అయితే ఇంకా పాలైతే గ్లాస్లో పోసుకొని తాగుతా.
అని లే, ఇక స్కూల్కి టైం అవుతుంది లే.
నువ్వు ఎందుకు ఎట్లా చెప్పినావు?
అట్లనే చెప్పాలి, లేకపోతే ఊరికే గోల చేస్తుంది. లేమ్మా
అమ్మో తల్లే, మమ్మీ మమ్మీ అయ్యో
లే లే ఇక లే. అని బ్రష్ చేసుకుందు లే ఇక. ఏమనకు ఏమనకు ఏమనకు.
చిక్కు దెబ్బ.
మా హనీ అయితే బ్రష్ చేసుకుంటుందండి. తన కోసం అయితే నీళ్ళలో పెట్టి పాలైతే చల్లారబెడుతున్నాను. ఒక పక్క అయితే పప్పు కూడా ఉడికిపోతుందండి, విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇంకా నేనైతే చింతపండు రసం అయితే మంచిగా పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకో పక్క వెల్లిపాయలు కూడా ఒలిచి పెట్టుకున్నానండి పోపు కోసం. ఇంకా పప్పు కాగానే రసం అయితే పప్పులో అయితే పోసేసుకుంటాను పోపు కంటే ముందే. ఇంకా మా మిక్కిగాడ అయితే కరివేపాకు అయితే తీసుకురాలేదు, తనైతే పంపిస్తాను. పప్పులోకి కరివేపాకు లేకపోతే టేస్ట్ బాగుండదు కదండి. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇంకా పప్పు అయితే ఓపెన్ చేసేటప్పుడు అయితే గాలి అయితే తీసుకొని మూత అయితే ఓపెన్ చేశాను అనమాట. ఇంకా పప్పు మెత్తగా ఉడికిందో లేదో చూసుకొని ఇంక ఇలా మెత్తగా పప్పు గుత్తితో అయితే అనుకుంటాను అనమాట. ఇంకా మెత్తగా అయ్యాక అందులో రసం అయితే పోసుకుంటాను, చింతపండు రసము. ఫస్ట్లో నాకు పప్పు కుక్కర్ మూత పెట్టడం తీయడం కానీ రాకపోయేదండి, మా హస్బెండ్ హెల్ప్ తీసుకునేదన్నమాట. ఇంకా మీకు ఇలాగే జరిగిందా కామెంట్ చేయండి.
ఫస్ట్ వెల్లిపాయలు వేసుకోవాలి, కాకపోతే నేను మర్చిపోయాను. వెల్లిపాయలు వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకుంటాను. ఇంకా తొందరలో మర్చిపోయాను అనమాట. ఇక వేగుతాయో లేదో చూడాలి. పప్పులో ఒక స్పూన్ నూనె వేసి ఉడకబెట్టాను. ఇక పోపు వేసేటప్పుడు రెండు స్పూన్లు వేసుకొని పోపు అయితే వేసుకున్నాను అనమాట.
పప్పు పోపు వేసుకోవడం అయితే అయిపోయిందండి. ఇక పప్పు అయితే పది నిమిషాల పాటు పొయ్యి మీద పెట్టుకొని మసలు పెట్టుకున్నాను. ఆ తర్వాత మా పిల్లలకైతే బాక్స్ అయితే పెట్టుకున్నాను. ఇంకా పప్పు అయ్యేలోపు అయితే బాక్సులు అయితే రెడీ చేసుకొని తర్వాత పప్పు అయ్యాక పప్పు కూడా పోసి క్యారేజ్ అయితే రెడీగా పెట్టేశాను అనమాట.
పిల్లలకు లంచ్ బాక్సులు రెడీ చేయగానే వెంటనే వాళ్ళకైతే రెడీ చేశాను. ఇంకా డ్రెస్ వేయడం మిగతా పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా తర్వాత వాళ్ళు వెళ్ళి ఆటో రాగానే ఆటోలో ఎక్కించేశాను. ఇంకా నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకున్నాను. రెస్ట్ తీసుకున్నాక అన్నం తిని ఇంకా నీరసంగా ఉంటుంది కదా అని చెప్పి ఫస్ట్ అయితే అన్నం తిన్నాక గిన్నెలు అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇంకా గిన్నెలు తోమే ముందు తోమేటప్పుడు ఎలాగో బట్టలు నానుతాయి కదా అని చెప్పి సర్ఫ్ ఎక్సెల్ సబ్ సారీ సర్ఫ్ వేసి నా బట్టలు అయితే నానబెట్టుకున్నాను అనమాట. అంతలోపు అయితే నానుతాయి, ఇంకా ఈ గిన్నెలు కూడా అయిపోతాయి కదా అని చెప్పి అయితే అలా చేశాను. ఇంకా నేనైతే గిన్నెలు అయితే తోముకుంటాను. ఇంకా తర్వాత గిన్నెలు అయిపోగానే ఇంకా వంట దగ్గర మొత్తం క్లీన్ చేసుకుంటానండి. మా ఆయన బావి దగ్గర నుంచి అయితే వచ్చేసి అన్నం అయితే తింటాడండి. తనకు అన్నం పెట్టాక నేను మిగతా పనులు అయితే చేసుకుంటాను. ఇంకా మా ఆయన అన్నం తిని ఇంకా కూలికి అయితే పోతాడనమాట. వరాలు తీయ పిలిచారంట. సో ఆ పనికి అయితే వెళ్తున్నాడు, బావి దగ్గరికి వెళ్ళట్లేదు ఈరోజు. ఇంకా అదైతే సాయంత్రం వరకు ఉంటున్నాను ఉంటాడనమాట. ఇంకా నేనైతే పని అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇంకా గిన్నెలు చాలా ఉన్నాయండి. ఇంకా అవన్నీ క్లీన్ చేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టుద్ది అనమాట. గిన్నెలు తోముతుండగానే సగంలోనే వర్షం వచ్చిందండి. ఇంకా నేను ముందుగానే నేను బట్టలు అయితే పిండుకున్నాను అనమాట, వాతావరణం బాగాలేదని చెప్పి. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమనుకున్నానంటే గిన్నెలు తోమాక బట్టలు ఉతుకొచ్చులే అనుకున్నాను, కానీ అలా కుదరలేదు. ఇంకా వాతావరణం చూసేసరికి భయం వేసింది. ఇంకా చాలా బట్టలు ఉన్నాయన్నమాట. ఇంకా అందుకనే వర్షం పడుతుందని చెప్పి ముందుగానే పిండుకొని ఇంకా ఆరేసుకున్నాను. ఇంకా ఆరేసుకోగానే వెంటనే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా చేసేది ఏముందని చెప్పి బయట తీసేసి లోపల ఆరేసుకున్నాను అనమాట. అప్పటికప్పుడు దండం లోపల లేకపోతే దండం తీసుకొని కట్టుకొని ఇంకా బట్టలు అయితే లోపల ఆరేసుకున్నాను. ఇంకా అంత క్లీనింగ్గా పెట్టుకున్నానండి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్కు వన్ అవర్కు ఇక పిల్లలు అయితే వచ్చేసి అంత వాటి మీదనే తిరుగుతాయి. ఇంకా నాకైతే కడిగిన సాటిస్ఫాక్షన్ కూడా ఉండదండి. వీడియో చూసినప్పుడు ఒక లైక్ అయితే ఇవ్వండి, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అలాగే నాకు ఇంతమంది అభిమానులు ఉన్నారన్న సంతోషం నాలో కలుగుతుందండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా లాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. ఇంకా మా పిల్లలు అయిపోగానే ఇంకా నేను చేసే పని అయితే ఇదేనండి. ఇంకా మీకు నచ్చితే కొద్దిగా సపోర్ట్ చేయండి.